హాయ్ ఫ్రెండ్స్, ముందుగా ఎవరైనా వస్తే కొత్తవారు ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొంచెం వర్క్ ఉండడం వల్ల లేటుగా వెళ్ళడం అయితే జరిగింది. అందులోని మా దగ్గర మన దగ్గర గేదెలు ఏమీ లేవు, ఇంటి దగ్గర అయిపోయినాయి. అందువల్ల సంతకైతే వేయట్లేదు. ఈ వారం సరదాగా సంత చూపిద్దాం కదా అని కొంచెం ముందుగా వద్దాం అనుకున్నాను, కానీ టైం సరిపోలేదు. నేను వెళ్తులోకి పన్నెండు అయింది. ఈ లోపే ఎనభై శాతం సంత అయిపోయింది. మిగిలిన ఇరవై శాతం సంత ఏవో కొన్ని గేదెలు ఉన్నాయి, దాన్ని మీకు చూపెడతాం కదా అని చెప్పి వీడియో కింద తీసాను. చూస్తున్నారు కదా, ఇక్కడ చివరి గేదెలు, లేతని గేదెలు, అలాగే తడిపి గేదెలు, ఆవులు అన్నీ కూడా దొరుకుతాయి. ప్రతి మంగళవారం జరుగుతుంది ఈ సంత. తూర్పుగోదావరి జిల్లా కాకినాడ దగ్గరలో మామిడాడ అనే గ్రామంలో జరుగుతుంది ఇది. ఈ సంతలో రైతులకు కావాల్సిన అన్ని రకాల గేదెలు దొరకడం జరుగుద్ది. అలాగే పాల డైరీలు ఉంటాయి కదా, ఆ డైరీ ఫామ్కి గట్టా తోలడానికి కూడా గేదెలు బోల్డు దొరుకుతాయి. ఇవన్నీ కూడా గేదెలతో నిండిపోయి ఉండాలి. కాకపోతే సంత ఆల్రెడీ ఉదయం ఎనిమిది నుంచి ఏడు నుంచి స్టార్ట్ అవుద్ది. ఈ వెళ్తలో పన్నెండు అయిపోయింది. అందువల్ల గేదెలు ఏమీ లేవు, చాలా వరకు అయిపోయినాయి. మిగిలిన ఇరవై పర్సెంట్ ఉన్నాయి, అవి మాత్రం తీసి జస్ట్ చూపిస్తున్నాను. సంత ఎండింగ్లో ఉంది, ఇంకా అయిపోద్ది. కొంచెంసేపట్లో వెళ్ళిపోతారు ఇవి. మిగిలిన తోలుకుని అయిన కాడికి అయిపోతాయి. ఈ గేదెలు ఇక్కడ స్టార్టింగ్ డెబ్బై వేల నుంచి లక్ష యాభై వేలు, రెండు లక్షల వరకు కూడా ఉంటాయి. లేతైన గేదెలు, తరపు గేదెలు, అన్ని గేదెలు దొరుకుతాయి. ఒకవేళ మీకు సంతలో థర్డ్ పార్టీ వ్యక్తితో వీడియో వ్యక్తి లేకుండా, కాగిత వ్యక్తి లేకుండా డైరెక్ట్ బేరం చేసుకుని డైరెక్ట్ కొనుక్కోవాలనుకుంటే పైన కనపడుతున్న కాంటాక్ట్ ద్వారా మనం డైరెక్ట్గా మీరు చూస్ చేసుకోవచ్చు కావాలంటేనే. సంతలో ఇంట్రెస్ట్ లేని వాళ్ళు జస్ట్ సంత మీకు చూపెడదామని తీస్తున్నాను అంతే. మన దగ్గర ప్రతి వారం కూడా రెండు మూడు గేదెలు తప్పనిసరిగా ఉంటాయి. పాల కోసం రైతులకి మంచి మంచి గేదెలన్నీ తోలుకొచ్చి అమ్ముతాం. మన దగ్గర డిఫెక్ట్ ఉన్న గేదెలు గట్టా ఏమీ ఉండవు, ప్రాబ్లం ఉన్న గేదెలు గట్టని అన్నీ కూడా మంచి గేదెలే ఉంటాయి. రైతులకి పాలకు బాగా ఉపయోగపడే గేదెలు మాత్రమే ఉంటాయి. అలాగే ఒకవేళ హైదరాబాద్లో గట్టా ఏమన్నా పాల డైరీలు గట్టా ఏమన్నా డైరీ ఫార్మ్స్ గట్టా రన్ చేస్తున్నారు కూడా వాళ్ళకి రోజుకి నాలుగు ఐదు లీటర్లు ఇచ్చి గేదెలు కూడా ఇందులో ఉంటాయి. పైన కనబడుతున్న నెంబర్ ద్వారా కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. మీకు ఎప్పుడు కావాల్సిన అవైలబుల్గా రెండు మూడు గేదెలు ప్రతి వారం ఉంటాయి. మీరు తప్పకుండా ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీకు కావాల్సిన దాన్ని తోలుకు వెళ్ళచ్చు. ప్రతి వారం కూడా రెండు మూడు వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. మన దగ్గర ఉన్న గేదెలు సపరేట్గా ఏ గేదెకి ఆ గేదె వీడియో తీసి పెడుతూ ఉంటాను. మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడం ద్వారా మీకు నచ్చిన దాన్ని మీరు చూస్ చేసుకోవచ్చు. ఈ సంత అంతా చూసారు కదా, కొంచెం ఫ్రంట్కి వస్తే ఇక్కడ ఆటో స్టాండ్ ఉంటుంది. ఇదంతా ఆల్రెడీ ఖాళీ అయ్యి వెళ్ళిపోవడం వల్ల ఏమి పెద్దగా ఏమీ లేవు. ఇదంతా ఆటో స్టాండ్ అనమాట. చివరి వరకు యాభై అరవై ఆటోల వరకు ఉంటాయి. చాలా వరకు సంత ఎండింగ్ రావడం వల్ల ఇంకేమీ లేవు.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీకు నచ్చే గేదెల కోసం డెఫినెట్గా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. వీడియోస్లో పెడుతూ ఉంటాను. అలాగే మీది ఏ ఊరో, ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారో కామెంట్లో చెప్పండి. Okay friends, bye.